ఎస్సీ వర్గీకరణపై కేంద్ర ప్రభుత్వం వేగంగా పావులు కదుపుతోంది. గత ఏడాది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కేంద్రం ఈ దిశగా అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై 5 సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ, గిరిజన, సామాజిక న్యాయశాఖల కార్యదర్శులు సభ్యులుగా ఉంటారు. ఈ నెల 22న ఈ కమిటీ తొలి సమావేశం జరగనుంది. 2023 నవంబర్లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎస్సీ వర్గీకరణపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ విషయమై హామీ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ విషయమై మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వద్ద పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ విషయమై సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలు చేయగా రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటుకు సుప్రీంకోర్టు అంగీకరించిన విషయం తెలిసిందే. గత ఏడాది నవంబర్ 11న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హైదరాబాద్కు వచ్చారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించిన అణగారిన వర్గాల విశ్వరూప సభలో ఆయన పాల్గొన్నారు. ఎస్సీ వర్గీకరణ విషయమై తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి మోదీ హామీ ఇచ్చారు. ఈ హామీ మేరకు కమిటీని ఏర్పాటు చేయాలని మోదీ అధికారులను ఆదేశించారు. ఈ ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. ఈ ఏడాది ఏప్రిల్ మాసంలో పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల నాటికి ఈ విషయమై కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.